ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan గారు ఢిల్లీ పర్యటన అత్యంత సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత Pawan Kalyan గారు ఇప్పటికే రెండోసారి ఢిల్లీకి వచ్చారు. కొద్ది రోజుల కిందట ఆయన ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రి అమిత్ షా సమావేశమైన విషయం మనకందరికీ తెలిసిందే. మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం కోసం ఆయనను అమిత్ షా పిలిచినట్లుగా సమాచారం అందింది. ఆ తర్వాత ఇప్పుడు మరోసారి ఢిల్లీకి వచ్చారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని ఆయన పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఢిల్లీలో కూడా Pawan Kalyan గారి క్రేజు అమాంతం పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనిపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా వైసీపీ నేత Vijaysai Reddy గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో ఎక్కడ చూసినా Pawan Kalyan గారి పేరు నాకు స్పష్టంగా వినబడుతోంది. ముఖ్యంగా ఢిల్లీ రాజకీయాల్లో ఒక తెలుగోడి పవర్ చూసి మోడీ సైతం సలాం కొడుతున్నారు. నువ్వు గ్రేట్ అయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijaysai Reddy గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న తీరు ఇతర రాజకీయ పార్టీ నేతలను కూడా కలవరపెడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈసారి Pawan Kalyan గారు ఒంటరిగా పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్కి సీఎం అవుతారని చాలామంది అంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి కాలమే నిర్ణయం తీసుకోవాలి.